స్థలం రాజన్నపేట గదబపాలెం, రోలుగుంట మండలం. మహాత్మా నల్లరాయి క్వారీ బాంబ్ బ్లాస్టింగ్ నుండి మా గ్రామాన్ని కాపాడండి గిరిజనుల, దళితుల విజ్ఞప్తి. మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని రాజన్నపేట మరియు గదబపాలెం గ్రామాల గిరిజనులు, దళితులు, పేదలు మహాత్ముడి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అహింసా మార్గదర్శకుడైన గాంధీజీ ఆశయాలకు విరుద్ధంగా జరుగు నల్లరాయి క్వారీ బాంబ్ బ్లాస్టింగ్లను తక్షణమే నిలిపివేయాలి అంటూ ప్రభుత్వానికి వినమరీయు చేశారు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం సర్పవరం రెవెన్యూ పరిధిలో సర్వే నం. రెండు వందల పదహారు, న్యూ రెండు వందల ముప్పై ఒకటి, రెండు వందల ముప్పై రెండు లో నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాల్లో శ్రీ ఎల్. రాజు అనే వ్యక్తికి రోడ్డు మెటల్, బిల్డింగ్ స్టోన్ నల్లరాయి తవ్వకానికి అనుమతులు మంజూరయ్యాయి. కానీ ఈ క్వారీకి పక్కనే ఉన్న రాజన్నపేట, గదబపాలెం గ్రామాల్లో నివసిస్తున్న సుమారు మూడు వందలు మంది గదబ, భగత పీవీటీజీ గిరిజనులు, దళితులు, పేదల జీవితం చెదిరిపోతోంది. భారీ బాంబ్ బ్లాస్టింగ్ వల్ల నలభై ఇండ్లకు పైగా గోడలలో బీటలు పడి పగుళ్లు ఏర్పడినట్లు గ్రామస్తులు తెలిపారు. రామాలయం గుడి గోడలు బీటలు వారిపోయినట్టు చెప్పారు. పిల్లలందరికీ భయం పట్టుకుని ఉంది. బ్లాస్టింగ్ సమయంలో గుండెలు దిగజారిపోతున్నాయని అన్నారు. టీవీలు కూడా పని చేయకుండా కాలిపోయినట్టు తెలిపారు గ్రామస్తులు. జిల్లా కలెక్టర్, నర్సీపట్నం ఆర్డీఓకు ఫిర్యాదులు చేసినప్పటికీ సంబంధిత మైనింగ్ అధికారులు కేవలం క్వారీ స్థలాన్ని మాత్రమే పరిశీలించి పీడితుల ఇళ్లను పరిశీలించకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమైంది. గత నెల ఎనిమిదో తేదీన మండల రెవెన్యూ అధికారి స్వయంగా బ్లాస్టింగ్ ప్రభావిత ప్రాంతాలను పరిశీలించినా నేటికీ వారి నివేదిక ఉన్నతాధికారులకు పంపబడలేదు. డిమాండ్లు: బాంబ్ బ్లాస్టింగ్ ద్వారా నష్టపోయిన ఇళ్ల వివరాలతో కూడిన నివేదికను తక్షణమే బహిర్గతం చేయాలి. నలభైకి పైగా మైనింగ్ అనుమతులను వెంటనే రద్దు చేయాలి. న్యాయం జరిగే వరకు ప్రజా ఉద్యమాన్ని ఉధృతం చేయాలని నిర్ణయం. ఈ సమావేశంలో మాట్లాడిన నాయకులు, జీవనాధారమైన భూమిని మైనింగ్ కంపెనీలకు అప్పగించి మాకు ప్రాణహాని కలిగించే విధంగా వ్యవహరించడం మాకు ఆమోదయోగ్యం కాదు అని చెప్పారు. రిపోర్ట్ బహిర్గతం చేయకపోతే నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయాన్ని ఉరుతాలతో ముట్టడి చేస్తామనే నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు బోనంగి రామలక్ష్మి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె. గోవిందరావు, మహిళా సంఘం నాయకురాలు ఎం. కృష్ణవేణి, రైతు సంఘ నాయకులు ఇర్ల రాంబాబు, నువ్వలా సత్తిబాబు తదితరులు పాల్గొన్నారు.
నల్లరాయి క్వారీ వల్ల బాంబ్ బ్లాస్టింగ్ మా గ్రామాన్ని కాపాడాలి. రాజన్నపేటని రాజన్నపేట గ్రామానికి నల్ల నల్ల క్వారీ బ్లాస్టింగ్ వల్ల గ్రామాన్ని కాపాడాలి.
బ్లాస్టింగ్ నుండి మా రాజన్నపేట గ్రామాన్ని కాపాడాలి. మహాత్మా గాంధీ నల్లరాయి క్వారీ నుండి మా మా బాంబ్ బ్లాస్టింగ్ కాపాడాలి. రాజన్నపేట గ్రామాన్ని కాపాడాలి. మహాత్మా గాంధీ నల్ల నల్లరాయి క్వారీ బాంబ్ బ్లాస్టింగ్ మా గ్రామాన్ని కాపాడాలి. ఎంఆర్ఆ గారు మా గ్రామాన్ని చూశారు, వెంటనే రిపోర్ట్ వెంటనే ఇవ్వాలి. ఎంఆర్ఆ గారు మా బాంబ్ బ్లాస్టింగ్ గ్రామాన్ని పరిశీలన చేశారు, రిపోర్ట్ను వెంటనే ఇవ్వాలి. మహాత్మా గాంధీ మా మా నల్లరాయి క్వారీ నుండి మా గ్రామానికి విముక్తి కల్పించాలి. నల్లరాయి క్వారీ నుండి రాజన్నపేట గ్రామాన్ని కాపాడాలి. మహాత్మా గాంధీ మా నల్లరాయి క్వారీ నుండి మా గ్రామాన్ని కాపాడాలి.
ఇద్దరు ముగ్గురు మాట్లాడాలా?
మరి మాట్లాడకపోతే ఎవడో.
మరి ఆ రోజు ఎంఆర్ ఆర్డీఓ.
రాజన్నపేట గ్రామంలో రాజన్నపేట గ్రామంలో ఇల్లులన్నీ కూడా బాగా పగులేసి నానా ఇబ్బందులు పడుతున్నాం. కానీ కోరి వాళ్ళు ఆపమని సార్ ఆపట్లేదు. చాలా దౌర్జన్యస్పందంగా ఉంది. ఎంఆర్ఓ పరిధిలోకి కూడా జ ఇది ఆర్డీఓ పరిధిలో కూడా వెళ్ళా వెళ్ళా సరే కానీ దాన్ని లెక్క చేయట్లేదు. కాబట్టి మేము అందరం కలిసి మళ్ళీ ఓ మీటింగ్గా పెట్టుకొని మేము ఏదో తక్షణంగా ఏదో చేయాలనే ఉద్దేశంతో ప్రార్థిస్తున్నాం.